నటసింహం బాలయ్య కేవలం tollywood లో మాత్రమే కాకుండా యావత్ ఇండియన్ సినిమాల్లోనే బిగ్గెస్ట్ స్టార్స్లో ఒకరు. అభిమానులంతా ఆయన్ని box office bonanza, god of masses అని పిలుచుకుంటారు. అయితే గాడ్ ఆఫ్ మాసెస్ బాలకృష్ణ గారు రిజెక్ట్ చేస్తే మెగాస్టార్ చిరంజీవి గారు చేసిన బ్లాక్ బస్టర్ సినిమాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రిలీజైన చిరంజీవి సినిమా కన్నడ హిట్ నానే రాజాకి అఫీషియల్ రీమేక్ అయిన ఈ కథను డైరెక్టర్ సివి రాజేంద్రన్ ముందుగా బాలయ్యకే చెప్పారు. అప్పట్లో ఆయన చాలా సినిమాలతో బిజీగా ఉండటం వల్ల డేట్స్ అడ్జస్ట్ చేయలేక ఈ సినిమాను వదులుకున్నారు. ఒకవేళ ఈ క్యారెక్టర్ను బాలయ్య చేసి ఉంటే ఆయన కెరీర్లో ఒక వైవిధ్యమైన సినిమాగా నిలిచిపోయారు. ఇక రెండవది పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే వచ్చిన అడవి దొంగ. రాఘవేంద్రరావు గారు టార్జాన్ స్ఫూర్తితో రూపొందించిన ఈ భార్యా సినిమాను ముందుగా బాలయ్యతోనే చెయ్యాలనుకున్నారు. కానీ టార్జాన్ క్యారెక్టర్పై బాలకృష్ణ గారికి పెద్దగా ఆసక్తి లేకపోవడంతో ఈ సినిమాను రిజెక్ట్ చేశారు. చిరంజీవి గారు చేసిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్గా నిలిచింది. తరువాత సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చిన క్లాసిక్ మూవీ ఆరాధన. భారతీరాజాగారి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా నటుడిగా చిరంజీవి గారికి ఎంతో మంచి పేరు తెచ్చింది. నిజానికి ఈ కథను భారతీరాజాగారు ముందుగా బాలయ్యకే చెప్పారు. షూటింగ్ మొదలయ్యే వరకు అంతా కన్ఫామ్ కూడా అయ్యింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల బాలయ్య తప్పుకోవడంతో ఆ అవకాశం మెగాస్టార్కి దక్కింది. నాల్గవది చిరంజీవి గారి గ్రేటెస్ట్ పర్ఫార్మెన్స్లో ఒకటైన స్వయం కృషి. కె విశ్వనాథ్ గారు ముందుగా ఈ కథను బాలకృష్ణ గారికి చెప్పినప్పుడు అందులో హీరో క్యారెక్టరైజేషన్ కొంచెం మార్చమని ఆయన అడిగారు. ఒక సూపర్ స్టార్గా ఉండి చెప్పులు కుట్టుకునే వ్యక్తిగా కనిపిస్తే ఆడియన్స్ ఎలా రియాక్ట్ అవుతారో అన్న సందేహంతో బాలయ్య ఈ సినిమాను రిజెక్ట్ చేశారు. ఒకవేళ ఆయన ఈ సినిమా చేసి ఉంటే జాతీయ అవార్డు వచ్చేదని ఇప్పటికీ చాలామంది అభిప్రాయపడుతుంటారు. ఇక ఐదవది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో tollywood ను ఊపేసిన గ్యాంగ్ లీడర్. విజయబాబు నేగారు ఈ కథను మొదటి బాలయ్య కోసమే రాశారు. అప్పట్లో దీనిని భలే తమ్ముడు అనే టైటిల్ అనుకున్నారు. అయితే షూటింగ్ సమయంలో దర్శకుడికి బాలయ్యకు మధ్య వచ్చిన చిన్న చిన్న విభేదాల వల్ల ఆయన ఈ సినిమా నుండి వాకౌట్ చేశారు. ఒకవేళ బాలయ్య గారు ఈ సినిమా చేసి ఉంటే ఖచ్చితంగా ఇది ఇండస్ట్రీ హిట్ అయ్యేది. చివరిగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిన ముగ్గురు మొనగాళ్లు. చిరంజీవి గారు మొదటిసారి త్రిపాత్ర అభినయం చేసిన ఈ కథను రాఘవేంద్ర గారు ముద్దుగా బాలయ్యకే చెప్పారు. కానీ ముగ్గురు హీరోల క్యారెక్టరైజేషన్పై ఆయన పెద్దగా ఆసక్తి చూపకపోవడంతో ఈ ఛాన్స్ మిస్ అయ్యింది. చిరంజీవి గారు ఈ త్రిబుల్ రోల్ మెప్పించి బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకున్నారు. సో చూశారు కదా, బాలకృష్ణ గారు రిజెక్ట్ చేస్తే చిరంజీవి గారు చేసిన ఈ ఆరు సినిమాల్లో మీ ఫేవరెట్ మూవీ ఏదో కింద కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.